స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా జమ్మికుంట మున్సిపల్ కార్యక్రమంలో పారిశుద్ధ కార్మికులపై వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. పారిశుద్ధ కార్మికులు హెల్త్ ప్రొఫైల్, హెల్త్ కార్డులో నమోదు చేశారు. ఇక వ్యక్తిగత పరిశుభ్రత మరియు పరిసరాల పరిశుభ్రత గురించి అవగాహన కల్పించారు. సీజనల్ వ్యాధుల గురించి మరియు వృత్తిరీత్యా వారు తీసుకోవలసిన జాగ్రత్తలను వివరించారు. ఆరోగ్య సంరక్షణ కొరకు గ్లౌజులు మరియు బూట్లు తప్పకుండా ధరించాలని సూచించారు. పొగాకు, అంబర్, గుట్కాలకు మరియు మత్తు పదార్థాలకు దూరంగా ఉండి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కార్మికులకు సూచించారు.
డాక్టర్ చెప్పినట్టు ఖచ్చితంగా కూడా ఇష్టం అంటే మనం మీరు నేను ఎన్నోసార్లు చెప్తా ఉంటాను అప్పుడు కాడు ఎప్పుడు కానీ మనం మంచిదాని కొంచెం మనం దూరం పెడతాం, చెడుదాన్ని దగ్గర వేసుకుంటాం. అందుకొరకే ఇప్పుడు డాక్టర్ చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా మున్సిపల్ సిబ్బంది ఖచ్చితంగా గ్లౌజ్ వాడాలి. ఎందుకంటే మీరు ఆ డ్రైనేజీలలో ఏమేమి వేస్తారో, ఎన్ని రోజులు ఉంటుంటాయో, ఆడ ఎన్ని దోమలు అన్నిటితోని కూడి ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా గ్లౌజు, షూ, డ్రెస్ వేసుకోవాలి, మాస్క్ వేసుకోవాలి. కరోనా టైంలో కూడా నిజంగా కూడా ఇలా డాక్టర్లు కావచ్చు, రెవెన్యూ సిబ్బంది కావచ్చు, మున్సిపల్ సిబ్బంది వీళ్ళు ఎంత ప్రాణాలు పక్కకు పెట్టి కుటుంబాన్ని పక్కకు పెట్టి కూడా మనం పనిచేసే దాంట్లో మన మున్సిపల్ సిబ్బంది కూడా ఉంటారు. కాబట్టి మన అందరం కూడా మున్సిపల్ సిబ్బంది ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం.